తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. సో ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలో వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఫ్రంట్ పేజ్ ఎడిషన్ ఒకసారి చూద్దాం. వరద బాధిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రుల పర్యటన, బాధితులకు అండగా ఉంటామని కిషన్ రెడ్డి హామీ. వరద సమయాల్లో రాజకీయాలు తగవు, బీఆర్ఎస్ కు చురకలంటించిన మంత్రి పొంగులేటి. ఖమ్మం జిల్లాలో గత వారం రోజుల నుంచి భారీ వర్షం కురుస్తోంది. వానలు దంచి కొడుతుండటంతో ఖమ్మం జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీటి మునిగాయి. వరద కాలనీలన్నీ నీరు ముంచెత్తడంతో ప్రజలు నరకయాతన పడుతున్నారు. ఆదివారం వరద ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డిలు పర్యటించి బాధితులకు అండగా కేంద్ర ప్రభుత్వం ఉంటుందని హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మీడియా సమావేశం నిర్వహించారు. పొంగులేటి మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి విపత్కర సమయాల్లో రాజకీయాలు ముఖ్యం కాదని, ప్రజలను కాపాడుకోవడమే ముఖ్యమని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి స్పష్టం చేశారు. నిజానికి మరి వరద సమయాల్లో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు పార్టీలకు అతీతంగా ముందుకు ఖచ్చితంగా రావాల్సిందే. వరద బాధితులు ఎవరైతే ఉన్నారో, నిరుపేదలు, నిరాశ్రయులైనటువంటి వారు, నిరుపేదలు, రైతులు ఉన్నారో తప్పకుండా ప్రతి ఒక్కరూ వారిని ఆదుకోవాల్సిందే. కాబట్టి అందరూ ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. వైద్యురాలి తల్లిదండ్రులకు లంచం ఆరోపణలను తోసిపుచ్చిన మమతా బెనర్జీ. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో ట్రైనీ వైద్యురాలి అత్యాచార ఘటనలు మృతురాలి తల్లిదండ్రులకు పోలీసులు లంచం ఇచ్చేందుకు ప్రయత్నించారంటూ వస్తున్న ఆరోపణలపై పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సోమవారం కోల్కతాలో స్పందించారు. ఈ ఆరోపణలపై ఆమె ఖండించారు. ఇటువంటి పని తమ ప్రభుత్వం ఎప్పుడూ చేయదన్నారు. తమ ప్రభుత్వంపై వెల్లువెత్తుతున్న ఈ ఆరోపణల వెనుక కేంద్ర ప్రభుత్వ కుట్ర దాగి ఉందని ఆరోపించారు. అందులో వామపక్ష పార్టీల ప్రమేయం సైతం ఉందని ఈ సందర్భంగా సీఎం మమతా బెనర్జీ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కుమార్తె అత్యాచార ఘటన కేసులో తాము మౌనంగా ఉండేందుకు కోల్కతా పోలీసులకు తమకు లంచం ఇచ్చేందుకు ప్రయత్నించారంటూ గత వారం మృతురాలి తండ్రి ఆరోపించారు. దీనిపై సీఎం మమతా బెనర్జీ ఈ విధంగా స్పందించారు. చనిపోయిన వైద్యురాలి కుటుంబానికి తాను నగదు ఇవ్వాలని ప్రయత్నించలేదన్నారు. అయినా సగటు నగదు ఇవ్వడం ద్వారా దీనిపై సీఎం మమతా బెనర్జీ విధంగా స్పందించారు. చనిపోయిన వైద్యురాలి కుటుంబానికి తాను నగదు ఇవ్వాలని ప్రయత్నించలేదన్నారు. అయినా నగదు ఇవ్వడం ద్వారా ఆ కుటుంబానికి జరిగిన నష్టాన్ని మాత్రం పూడ్చలేమన్నారు. మరి తల్లిదండ్రులు నగదు ఇవ్వడానికి ఏదైతే కేసు ఉన్నటువంటి సంచలనంగా మారింది భారతదేశంలో కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటన. డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వమే ప్రయత్నించింది. ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు ఏ విధంగా అయితే కేసు దీన్ని హై స్థాయికి వెళ్లకుండా దాన్ని క్లోజ్ చేసే దిశగా చేద్దామని చెప్పేసి అన్నట్టుగా ఎంతో మంది మరి అధికారులు దీన్ని క్లోజ్ చేద్దామని చూసినారు. కానీ అది సాధ్యం కాలేదు. ఉన్నటువంటి తల్లిదండ్రులు మా బిడ్డ చనిపోయింది కానీ ఇతరులకు కూడా వేరే వాళ్ళకు కూడా ఈ విధంగా నష్టం జరగొద్దు, ఈ విధంగా మరలా రిపీట్ సీన్ కావద్దు. కాబట్టి ఖచ్చితంగా మేము న్యాయస్థానంపై నమ్మకం ఉంది, దోషులకు శిక్ష పడే విధంగా వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. డబ్బులు మేము ఆశించడం లేదు. ఎంతో మంది మమ్మల్ని డబ్బులు తీసుకునే విధంగా ప్రేరేపిస్తున్నారు కానీ మాకు డబ్బులు వద్దన్నట్టుగా ఏదైతే ట్రైనీ డాక్టర్ వైద్యురాలి తండ్రి కూడా సభ అది మీడియా ముఖంగా చెప్పడం జరిగింది.
తెలంగాణకు భారీ వర్ష సూచన. తెలంగాణలో రాగల 3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ మేరకు పలు జిల్లాలకు ఆరెంజ్, ఎల్లో అలర్ట్ ని జారీ చేసింది. వాయువ్య బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం కొనసాగింది. ఒడిశా పురికి తూర్పు ఆగ్నేయ దిశలో 50 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని వాతావరణ కేంద్రం పేర్కొంది. వాయువు దిశగా పయనించే రాబోయే 3 గంటల్లో ఒడిశా తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఒడిశా మీదుగా వెళ్తూ అదే తీవ్రతను కొనసాగిస్తూ సోమవారం అర్ధరాత్రి వరకు వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉందని చెప్పింది. రాబోయే 24 గంటల్లో ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయువు దిశగా పయనించే అవకాశం ఉందని అంచనా వేసింది. ఈ క్రమంలో కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని తెలిపింది. ఇక ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని పేర్కొంది. సో దయచేసి ప్రజలారా అందరూ జాగ్రత్తగా ఉండాలి. అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది కాబట్టి వాతావరణ శాఖ నుంచి కూడా వాళ్ళ నుంచి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు మీ అంతలో మీరు సేఫ్టీ ప్లేసెస్ లో ఉన్నటువంటి ట్రావెలింగ్స్ ఎవరైనా చేసే ఉంటే, ప్రయాణాలు దూర ప్రయాణాలు చేసే ఉంటే ఖచ్చితంగా దాన్ని నిలిపివేసుకోవాలి, ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి. హైకోర్టు తీర్పును స్వాగతిస్తున్నాం, స్పీకర్ నిర్ణయం తీసుకోక తప్పదు, మాజీ ఎంపీ వినోద్ కుమార్ వ్యాఖ్య. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పుపై మాజీ ఎంపీ వినోద్ కుమార్ స్పందించారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ పార్టీ మారిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై విచారణ జరిగిందని, సుదీర్ఘ వాదనలు జరిగాయన్నారు. 4 వారాల్లో విచారించి నిర్ణయం తీసుకోవాలని, స్పీకర్ నిర్లక్ష్యం చేస్తే తామే విచారణ చేస్తామని హైకోర్టు చెప్పిందన్నారు. స్పీకర్ చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నామన్నారు. 1985లో రాజీవ్ గాంధీ 52వ షెడ్యూల్ సవరణ ద్వారా పార్టీ మారే పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించే వారిపై అనర్హత వేటు వేయాలని చట్టం తెచ్చారన్నారు. ఒక సమయం దానిలో పెట్టకపోవడమే ఇన్ని అనర్థాలకు కారణమన్నారు. 39 ఏళ్ల క్రితం చట్టం వచ్చినా అందులో లొసుగులు ఉండటంతో కొందరికి ఉపయోగంగా మారిందని తెలిపారు. ఖచ్చితంగా ఇది రావాల్సిందే. ఏదైతే పార్టీలు ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి నాయకులు ఇష్టం వచ్చినట్టుగా పార్టీలు మారితే కరెక్ట్ కాదు. ఈనాడు ప్రజలు ఓట్లేస్తే రాజకీయంలో కొనసాగి ఎమ్మెల్యేలై ఎంపీలై ఇష్టానుసారంగా వారికి ఇష్టం ఉన్నట్టుగా మరి కార్యకర్తలను మర్చిపోయి ఉన్నటువంటి ఓటేసిన ప్రజలని జనాలని మర్చిపోయి ఇష్టానుసారంగా పార్టీలు మారితే అది ఖచ్చితంగా దీన్ని ఖండించాల్సిన విషయమే. సో ఈ యాక్ట్ కూడా తీసుకురావాలి. వాళ్ళు పార్టీకి రాజీనామా చేసి మరలా ఎన్నికల్లో కంటెస్ట్ చేయాలి. సో ఆ విధంగా మరి ప్రజలకు కూడా బాగుంటుంది, నాయకులకు కూడా బాగుంటుంది. ప్రజలను మర్చిపోయినాడు ఇష్టానుసారంగా పార్టీలు మారడము, ఈ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీ, ఆ పార్టీలోకి వెళ్ళి దుంకడం కరెక్ట్ కాదు. విద్యార్థులు ఇతర రాష్ట్రాల్లోకి వెళ్లకుండా వెసులుబాటు. నాంపల్లిలో IIHT virtual గా ప్రారంభించిన సీఎం రేవంత్.
తెలంగాణ విద్యార్థులకు హ్యాండ్లూమ్ కోర్సులు. సో ఖచ్చితంగా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు వర్చువల్ గా దీన్ని ప్రారంభించడం జరిగింది. విద్యార్థులకు ఇతర రాష్ట్రాలకు వెళ్లకుండా వెసులుబాటు అంటే సో ఉద్యోగ అవకాశాలు ప్రతి ఒక్కరికి రాష్ట్రంలోనే కల్పించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటున్నారు. జిఎస్టీ కౌన్సిల్లో ఏకాభిప్రాయం. క్యాన్సర్ మందులపై జిఎస్టీ 5 శాతానికి తగ్గింపు, స్టాక్స్ పై 18% నుంచి 12 శాతానికి కుదింపు. జిఎస్టీ మండలి భేటీలో నిర్మలా సీతారామన్ నిర్ణయం. జిఎస్టీ తగ్గిస్తే వచ్చే లాభ నష్టాలపై నివేదిక ఇచ్చిన ఫిట్మెంట్ కమిటీ. ఖచ్చితంగా మరి క్యాన్సర్ మందులపై జిఎస్టీ 5 శాతానికి తగ్గింపు తగ్గించాల్సింది. ఎందుకంటే క్యాన్సర్ రోగులు ఉన్నటువంటి వాళ్ళు మెడిసిన్స్ వాడడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. డైలీ మెడిసిన్స్, కాస్ట్లీ మెడిసిన్స్ వాడాలి కాబట్టి ఇటువంటి ఏమైనా డయాలసిస్ పేషెంట్స్ కానీ, క్యాన్సర్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ ఎవరు ఉంటే ఖచ్చితంగా మందులపైన సబ్సిడీ ఇవ్వాలి, రేట్లు కూడా తగ్గించాలి. నిరుపేదలకి ప్రభుత్వమే అండగా ఉండాలి కాబట్టి ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం కరెక్టే. హైకోర్టు తీర్పుపై బీఆర్ఎస్ హర్షం. తెలంగాణలో ఉప ఎన్నికలు ఖాయం. పార్టీ మారిన వారు మాజీలు కాక తప్పదు. ప్రభుత్వానికి చెంపపెట్టు అన్న కేటీఆర్. కేటీఆర్ అన్న మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేర్చుకున్నారు కదా, మీరు చేర్చుకున్నారు కదా వేరే నాయకులని, అప్పుడు ఎందుకు అనలేదు మరి? ఇది మనది మంగళవారం, మనది బుధవారం అన్నట్టు ఉంటుంది. తెలంగాణలో ఉప ఎన్నికల ఖాయం. పార్టీ మారిన వారు మాజీలు కాక తప్పదు. ప్రభుత్వానికి చెంపపెట్టు అన్న కేటీఆర్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఈ విషయంపై బీఆర్ఎస్ పార్టీ హైకోర్టులో ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత పిటిషన్ వేసింది. తెలంగాణ హైకోర్టు విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా కీలక తీర్పు వెలువరించింది. అయితే తెలంగాణ హైకోర్టు తీర్పుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ ఫిరాయింపులపై తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై భారాస సానుకూలంగా స్పందించింది. కాంగ్రెస్ లీడర్లని ఉన్నటువంటి టీడీపీల నుంచి అందరినీ గ్యాదర్ చేసుకొని మీ దాంట్లో జాయిన్ చేసుకున్నప్పుడేమో తప్పు కనిపించలేదు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక టీఆర్ఎస్ బీఆర్ఎస్ లీడర్లు దాంట్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతూ ఇప్పుడు సోయికి వస్తున్నావే కేటీఆర్ అన్న. సో ఇది మనం చూస్తున్నాం తెలంగాణ సమాజం వార్తాపత్రికలోని ఈనాడు మెయిన్ పేజ్ అడిషన్.